హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్గా ఉండిద్ది. అతిగా ఆలోచించడం, అనవసరమైన విషయాలకి ఆలోచించడం, ఆందోళన పడటం, హార్ట్ అటాకులు తెచ్చుకోవటం, లేనిపోని అనేక అనారోగ్య సమస్యలకు గురవ్వటం. కొంతమందిలో ఇది ఎంత వదిలించుకోవాలనుకున్నా కానీ మనల్ని వదిలి పోనే పోదు. ప్రతి ఒక్క చిన్న విషయానికి అతిగా ఆలోచిస్తుంటాము, అతిగా భయపడిపోతూ ఉంటాము. ఎవరో మనల్ని ఒక మాట అన్నారనుకోండి, ఆ మాటకి మనం ఇంకా ఆ రోజంతా బాధపడుతూ ఉంటాం, ఫీల్ అయిపోతూ ఉంటాము, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఆ మాట అన్న వాళ్ళని మనం తిరిగి అనలేము. తిరిగి వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వగలిగిన మనస్తత్వం కలిగిన వాళ్ళైతే మాత్రం అతిగా ఆలోచించరు, అక్కడికక్కడే వదిలేస్తారు. ఒకరిని అనలేరు, ఎవరన్నా ఏదన్నా అంటే ఆ మాటని తీసుకోలేరు. దాన్ని వదిలేయలేక, తీసుకోలేక అసలు వాళ్ళల్లో వాళ్ళే నలిగిపోతూ ఉంటారు. ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. నైటు నిద్రపోరు, 2-3 రోజులైనా సరే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంట్లో విషయాలు కూడా ఏమీ పట్టించుకోరు, ఏ పనుల్లోనూ శ్రద్ధ ఉండదు, ఏ పని సరిగ్గా చేయలేరు. ఈ సమస్య నుండి తప్పించుకోవడానికి ఇంకొక సమస్య ఏదన్నా వస్తే బాగుండని కూడా ఆలోచిస్తుంటారు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట అన్నా, లేదనుకోండి అనుకోని ఒక సంఘటన జరిగింది, మీరు అతిగా ఆలోచించడం వల్ల దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? జరిగిపోయింది వస్తుందా? రాదు. అన్నమాట మళ్ళీ మీరు ఆలోచించడం వల్ల పోతుందా? పోదు. ఏదన్నా జరిగింది, దాన్ని ఇంకా మన మైండ్లోంచి తీసేసేయాలి. పదే పదే దాన్ని ఆలోచించడం, మన మైండ్లో పెట్టుకోవటం అది అసలు మంచి అలవాటే కాదు. దానివల్ల చాలా టెన్షన్స్, స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు. నలుగురిలో కలవలేరు, ఒంటరిగా ఉంటారు. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. చేయాల్సిన పని మీద శ్రద్ధ ఉండదు. ఏదో పని చేద్దాం అనుకుంటారు, ఇంకోటో ఏదో చేస్తుంటారు. నలుగురిలో చులకన భావం. ఎందుకంటే ఎప్పుడో ఏదో జరిగిపోయింది, ఎవరో ఏదో అన్నారు, ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారుగా. చేసిన పని మీద శ్రద్ధ పెట్టరు కదా. ఒకటి చేయబోతారు, ఇంకోటి చేస్తారు. ఇంట్లో వాళ్ళ చేత తిట్లు తింటారు, బయట వాళ్ళ చేత నవ్వులు పాలవుతారు. ఆఖరికి ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కూడా ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటారు. ఈ పిల్లలు ఇప్పుడే చెప్పిన మాట వింటలేదు, రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంది, భవిష్యత్తులో ఏమైపోతారు. ఇప్పుడు వాడికి 10 సంవత్సరాలు ఏజే. ఈ 10 సంవత్సరాల ఏజ్లోనే వీడు ఇప్పుడే చెప్పిన మాట వినట్లేదు, రేపు వాడి భవిష్యత్తులో ఎలా ఉంటుంది, వాడి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాడు అప్పుడే మనం చెప్పిన మాట వింటాడా, మనల్ని చూస్తాడా చూడడా అనేది ఇంక ఇప్పుడు ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. వాడి ఏజ్ చిన్నది, చెప్పినా అర్థం చేసుకోలేరు. చిన్నతనంలో ఏదో అల్లరి చేస్తూ ఉంటారు. దానికే ఏదో పెద్ద పెద్ద పెద్దగా ఆలోచిస్తారు, మైండ్ అంతా ఖరాబ్ చేసుకుంటారు.
పిల్లల్ని మనశ్శాంతిగా ఉండనివ్వరు, వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు. పిల్లల్ని ఎవరిలో కలవనివ్వరు, నలుగురితో మాట్లాడనివ్వరు, నలుగురు పిల్లల్లో వెళ్ళి కలిసి ఆడుకోనివ్వరు, ఓవర్గా ఆలోచిస్తారు. ఇంకా వీళ్ళు ఇప్పుడు పిల్లలతో కలిసిపోయారనుకుంటే వాడు ఫ్యూచర్ పాడైపోయిద్దేమో, వాడు చెడు సవాసాలు వచ్చేస్తాయేమోనని పిల్లల్ని కూడా ఎవరితో మాట్లాడనివ్వరు. పిల్లల్ని కూడా వాళ్ళతో పాటు ఒంటరిగా ఇంట్లోనే కూర్చోబెట్టుకుంటారు. వాడేం చేస్తాడు, ఒంటరిగా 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 ఉండేసి ఒక్కసారిగా బయటకు వచ్చేస్తాడు, ఒక్కసారిగా ఓపెన్ అయిపోతాడు. ఒక్కసారిగా బయటకు వచ్చేసి వాళ్ళు స్వేచ్ఛ అనేది కోరుకుంటారు. స్వేచ్ఛ అనేది కోరుకొని ఇంకా పిల్లలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసుకోవటం, ఎక్కువ చెడు అలవాట్ల వైపు వెళ్తూ ఉంటారు. అదే చిన్నప్పటి నుంచి నలుగురిలో కలిసి మెలుగుతూ ఉంటే వాళ్ళకి అందరితో కలవటం అలవాటైపోయి అంత చెడు వైపు ప్రభావం చూపించరు. ముందు చూపు లేకపోవటం, ఆలోచన లేకుండా పనులు చేయటం అనేది ఎంత ప్రమాదకరమో అతిగా ఆలోచించడం అనేది అంతకంటే ఎక్కువ ప్రమాదకరం. ఇది ఒక వింత జబ్బు అని చెప్పొచ్చు. దీని గురించి పెద్ద పెద్ద సైంటిస్టులే ఒక పెద్ద పుస్తకమే రాశారు. మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నాం, ఇంట్లో పని అని అనుకోండి, మన ఆడవాళ్ళమే ఇంట్లో పని ఒక పని చేయాలనుకుంటున్నాం, దాని గురించి ఓవర్గా ఆలోచించడం. ఈ పని చేస్తున్నాను ఇప్పుడు, ఈ పని తర్వాత ఇంకో పని చేయాలి, ఇంకో పని చేయాలి, అమ్మో చాలా పని అయిపోయింది, ఈ పని అంతా ఎప్పుడు చేస్తాం లేరా బాబోయ్ అని చెప్పేసి ఒక్క పని విషయాన్ని 10 పనులు ఆలోచించేసి అసలు చేయాల్సిన పని చేయకుండా పెండింగ్ పెట్టేసుకుంటాము. అతిగా ఆలోచించే వాళ్ళు కూడా సరిగ్గా పనులు చేయరు, పనులు కూడా వాయిదా వేసుకుంటారు. ఇది ముఖ్యంగా బద్ధకం, సోమరితనానికి కూడా వచ్చింది. ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు, పని మీద వాళ్ళకి ఇంకా దృష్టి అనేది వెళ్ళదు కదా, ఎక్కువ ఆలోచనలోనే ఉండిపోతారు. మనిషి ఒక చోట మనసు ఒక చోట అంటారు చూడండి, ఆ విధంగా ఉంటారు. పిల్లలే ఉన్నారు, వాళ్ళు చదవటానికి ఒక పుస్తకం తీసుకొని కూర్చుంటాడు. వాడు ఇంకా అతిగా ఆలోచిస్తూ ఉంటాడు. అతిగా ఆలోచించడం వల్ల చదవాల్సినవి చదవడు, ఏదేదేదేదో ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ ఆలోచనలన్నీ వేరే వైపుగా ఉంటాయి. జంతువులకు చూడండి, వాటికి ఎటువంటి ఆలోచన ఉండదు, దేని గురించి భయం ఉండదు. అవి చేయాలనుకున్న పని చేస్తా వెళ్ళిపోతాయి. వాటికి తినటానికి ఆహారం కావాలి, ఆహారం వైపు వెళ్ళిపోతాయి. తాగటానికి నీళ్లు కావాలి, నీళ్ళ వైపే వెళ్ళిపోతాయి. వాటికి ఇంకా వేరే ఆలోచన ఉండదు. అందుకనే వాటికి హార్ట్ అటాకులు, బ్రెయిన్ స్ట్రోక్లు ఇలాంటివి రాకుండా ఉన్నాయి. మనం అతిగా ఆలోచించడం వల్ల చిన్న ఏజ్లోనే హార్ట్ అటాకులు కొనుక్కొచ్చుకోవటం, బ్రెయిన్ స్ట్రోక్లను రావటం, అవని ఇవని అనేక రోగాలు వస్తున్నాయి. మనకేదన్నా చిన్న అనారోగ్యమే వచ్చిందనుకోండి, ఆ అనారోగ్యం గురించి ఎన్ని ఆలోచిస్తామో, ఎంత ఆందోళన చెందుతామో. వచ్చేది చిన్న రోగం, ఏదైనా ట్యాబ్లెట్లు వాడుకుంటే అయిపోయిద్ది. 40 సంవత్సరాలు అలా దాటిన తర్వాత కొంచెం చిన్న చిన్నగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. ఇప్పుడు మనం తినే తిండిని బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి 40 ఇయర్స్కి ఏదో ఒక అనారోగ్యాలు వస్తున్నాయి.
కొత్తగా బీపీ కానీ షుగర్ కానీ వచ్చిందనుకోండి, దాని గురించి ఎంత ఆలోచిస్తాము. అమ్మో ఇప్పుడు బీపీ వచ్చింది, ప్రతిరోజు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ట్యాబ్లెట్లు వేసుకోలేదనుకోండి నాకు హార్ట్ అటాక్ వచ్చిద్దేమో, పక్షవాతం వచ్చిద్దేమో, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిద్దేమో, నేనేమైపోతాను, నా ఫ్యామిలీ ఏమైపోయిద్దో, నా పిల్లలు ఏమైపోతారో, వాళ్ళ భవిష్యత్తు ఏంటో అని ఆ ఒక్క నిమిషంలోనూ ఎన్నో ఆలోచించుకుంటాము. అతి ఆలోచన. బీపీయే కదా వచ్చింది, ఇప్పటికిప్పుడు ప్రాణం పోయే జబ్బేం రాలేదు కదా. ఆ బీపీ వచ్చినప్పుడు బీపీకి తగ్గ ట్యాబ్లెట్లు వాడుకోవటం, లేదనుకోండి మన ఆహార అలవాట్లు నియమాలు కొంచెం మార్చుకోవటం, లైఫ్ స్టైల్ అనేది మంచిగా ఏర్పరచుకోవటం, కొంచెం డాక్టర్ సలహా తీసుకోవటం, ఇలాంటివన్నీ చేసామనుకోండి కొంచెం మెరుగుపడిద్ది కదా మన ఆరోగ్యం అనేది. ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడే ఆలోచించేసి ఏం చేసుకుంటాం? బీపీ అనేది మనకు ఒక 150 140 ఉందనుకోండి, ఇంకా అతిగా ఆలోచించేసి 200కి పోయిద్ది. ఇంకా అది తగ్గకుండా అలాగే కంటిన్యూ అవుతూ ఉండి ఇంకా హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోయిద్ది. సరేలే, అంతకుముందు నేను జాగ్రత్త తీసుకోలేదు, ఇప్పుడైనా కొంచెం జాగ్రత్త పడదాం, హెల్త్ విషయంలో కొంచెం కేర్ తీసుకుందాం, అదే తగ్గిపోయిద్దిలని కొంచెం రిలాక్స్గా ఆలోచించుకొని మైండ్ అనేది రిలాక్స్గా మనసు ప్రశాంతంగా ఉంచుకున్నాం అనుకోండి, 150 ఉన్న బీపీ కూడా 120 130కి అలా వచ్చేసిద్ది. ఏదైనా మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది. షుగర్ వచ్చిన వాళ్ళు కూడా అమ్మో నాకు షుగర్ వచ్చేసింది, ఇంకా నేను అసలు లైఫ్లో స్వీట్ తినకూడదు కదా, నాకు నచ్చిన ఫ్రూట్ అనేది అసలు అంటుకోకూడదు కదా, ఇంకా నా జీవితమే అయిపోయింది, స్వీట్ అనేది అసలు తిన్నే తినకూడదు, స్వీట్ తిన్నాను అనుకోండి షుగర్ ఎక్కువైపోయిద్ది, ఇంకా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, ఒంట్లో పార్ట్లు మొత్తం పాడైపోతాయి అని ఇంక ఇప్పట్లోనే ఆ ఒక్క నిమిషం 2 నిమిషాల్లోనే మీకు షుగర్ పాజిటివ్ అని వచ్చిందనుకోండి, ఇంకా 5 నిమిషాల్లోనే ఎన్నెన్నో ఆలోచించుకుంటారు. ఇంకా నా ఫ్యామిలీ ఏమైపోయిద్ది, అసలు ఎలా బతుకుతారు ఏంటి అనేది ఇంకా అప్పుడప్పట్లోనే ఆలోచనలు మొత్తం వచ్చేస్తాయి. ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాటి గురించి అతిగా ఆలోచించకుండా వాటిని తగ్గించుకునే వైపు అటువైపు మార్గం అనేది చూసుకోవాలి. పిల్లల చదువుల విషయంలో అతిగా ఆలోచించడం, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో అతిగా ఆలోచించడం. ఇంకొంతమంది అయితే నా గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో, నా గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారో అని వాళ్ళకి వాళ్ళే అతిగా ఊహించేసుకుంటారు, ఆలోచించేసుకుంటారు. అక్కడ ఎవరు ఏమీ మాట్లాడుకోరు. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటుంటే మనం వెళ్తున్నాం అనుకోండి, వీళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారు, నా గురించే చెప్పుకుంటున్నారని ఇంకా ఇదొక అనుమానం, ఇదొక ఆలోచనలో ఉండిపోతారు. వాళ్ళు నా గురించి ఏం చెప్పుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, నేనేం చేశాను, నేను ఎవరిని ఏమన్నారని ఇంకా ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. మనం వినలేదు, విననప్పుడు మన గురించే చెప్పుకుంటున్నారు, మన గురించే ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకోవటం ఎందుకు? విన్నప్పుడు వెంటనే అడిగేసేయాలి. విని కూడా మనసులో పెట్టుకొని దాని గురించి ఆలోచించకూడదు. విననప్పుడు కూడా ఏదో అన్నారని చెప్పేసి అతిగా కూడా ఆలోచించకూడదు. వెంట వెంటనే మనకి ఏదన్నా ఫంక్షన్స్ వస్తాయి, లేదనుకుంటే ఏదన్నా పని మీద ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చింది. ఒక రోజు వెళ్తాము, మళ్ళీ రెండో రోజు కూడా వెళ్ళాల్సి వచ్చింది, మూడో రోజు కూడా వెళ్ళాల్సిన పని అయితే వచ్చింది.
వెళ్తాము, ఆ పని చేసుకుంటాము, వచ్చేస్తాము. కానీ మన మనసులో ఏముంటుంది, మనం ఏం ఆలోచిస్తాం? ఏంటబ్బా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు, రోజు వెళ్తున్నారు ఏంది, మన గురించి ఏమన్నా తప్పుగా అనుకుంటారేమో, తప్పుగా మాట్లాడుకుంటారేమో అని ఓవర్గా ఆలోచించడం. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయబోతారు, మేము ఈ పని మీద వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, దీనివల్ల వెళ్ళాల్సి వచ్చిందని. వాళ్ళేదో అనుకుంటారని చెప్పేసి వీళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళు అడగకపోయినా సరే వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఓవర్ ఆలోచన కదా, ఎవరో ఏదో అనుకుంటారని భయం. మనకు ఒక పని వచ్చేసింది, ఆ పని అనేది పోయిన రోజు కాలేదు, తర్వాత రోజు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాలి. మన పని, మన అవసరం, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది మనకు తెలుసు, మన ఇంట్లో వాళ్ళకు తెలుసు. తెలిసినప్పుడు ఎవరికో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఏంటిది? ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచించాల్సిన అవసరం ఏముంది? దాని గురించే ఓవర్గా ఆలోచించి మైండ్ ఖరాబ్ చేసుకోవటం, చెప్పటం వల్ల నలుగురిలో తేలికైపోవటం. వాళ్ళ విషయాలు వాళ్ళు చెప్పినప్పుడు మన విషయాలు పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పాలి? ఫుడ్ విషయంలో కూడా అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఫాస్ట్ ఫుడ్ తిన్నాను, బిర్యానీ తిన్నాను, నూడిల్స్ అవి తిన్నాను, పానీపూరి తిన్నాను అనుకోండి, ఈరోజు నాకేమైద్దో, నా హెల్త్ పాడైపోయిద్దేమో, దీనివల్ల నాకు ఏదన్నా అనారోగ్యం వచ్చిద్దేమో, అయ్యో తినకుండా ఉండట్టయితే బాగుండేదే అని దీని గురించి అతిగా ఆలోచించడం. లేదనుకుంటే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కొంచెం అతి ఫాస్ట్ ఫుడ్ తింటారు, అయ్యో నేను వెయిట్ పెరిగిపోతానేమో, తినకుండా ఉండాల్సిందేమో, అనవసరంగా తిన్నానే అని దాని గురించి ఆలోచించడం. తినేసా మన పొట్టలోకి వెళ్ళిపోయింది, తర్వాత అనుకున్నా రాదు కదా, దాని గురించే ఓవర్ థింకింగ్. బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరికైనా ప్రమాదాలు జరిగినాయి విన్నామనుకోండి, ఇంకా ఇంట్లో వాళ్ళకి వీళ్ళకి కూడా జరిగిపోయిందని ఊహించేసేసుకొని ఇంకా ఎవరిని ఎక్కడికి పోనివ్వరు, అన్ని కండిషన్లు పెట్టేస్తూ ఉంటారు. మన జాగ్రత్తలో మనం ఉండాలి, కానీ ఎక్కడికి పోకుండా ఉండటం, ఇంట్లోనే కూర్చుంటే జరిగిద్దా? జరగదు కదా. ఎవరికో ఏదో జరిగిందని చెప్పేసి మన పనులన్నీ మానుకొని ఇంట్లో కూర్చోలేము. జరిగిపోయిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని అతిగా ఆలోచించి మైండ్ అనేది పాడు చేసుకోకుండా చెత్త విషయాలన్నీ మైండ్లో నుంచి బయటికి పంపించేసి చాలా రిలాక్స్గా ఉండాలి.